ప్రభుత్వం ఓడి దశలో
ఉమ్.
జనసేన లేకుండానే తెలుగుదేశం వచ్చిందా?
మీరు జనసేన?
మేము జనసేన జనసేన వాళ్ళని వాళ్ళు అటు చేస్తున్నారు. మేము తెలుగుదేశంగా ఫస్ట్ కా నుంచి తిరుగుతున్నాం. మేము జనసేన జనసేననే మాకు ఇచ్చారు. ఫస్ట్ కూడా ఎస్ఐ ఆయన దగ్గర పోయినాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే మీకే షాపు అని చెప్పిండు.
జిల్లా పరిషత్లో
మీకే ఎవరికి లేదు, మీకే అని చెప్పిండు. మళ్ళీ వస్తే మళ్ళీ ఏడ కూడా కలిసిన మీకే కాదన్నాడు. మాకు కావాలి మాకు కావాలని యువతను తిరుక్కుంటా మాకు ఇచ్చిండు ఎమ్మెల్యే గారు, మాకు ఇచ్చిండు ఎమ్మెల్యే గారు, ఇవాళ ఎమ్మెల్యే గారే కొట్టమన్నాడంట. ఎమ్మెల్యే గారు కొట్టమన్నారని మేము కొట్టినామంటారు. మరి ఆ ఎమ్మెల్యే మనిషి మరి ఏం కాదో మరి సావదగ్గుతాడు అంటున్నా.
స్టేషన్లోనే చెప్తున్నారు, స్టేషన్లోనే చెప్తున్నారు.
మనుషులు పది పది ముప్పై మూడు వేలు రెంట్ గవర్నమెంట్ కట్టేది. మూడు వేలు రెంట్కి ముప్పై వేలు ఇవ్వాలంట. వాడు అమ్మ సొంపేడు వేసిండమ్మ కట్టడానికి. దేనికి కట్టాలి ముప్పై వేలు? గవర్నమెంట్కి. మళ్ళీ గవర్నమెంట్కి కట్టరు, గవర్నమెంట్ కూడా మేమే కట్టుకోవాలా. వాళ్ళు వచ్చి మేము సీల్ చేస్తామంటారు, వచ్చినప్పుడల్లా మేము కట్టాలా? ఎందాక డబ్బులు ఇస్తారు వాళ్ళకి? ప్రభుత్వం వచ్చినప్పుడల్లా ఈ వంతుని ఇవ్వాలంటట. పోయినసారి ఫస్ట్ సారి తెలుగుదేశం వాళ్ళకి కూడా డబ్బులు ఇచ్చిన, ఎందాకిస్తారు? జనసేన వాళ్ళ నేను జనసేన వాళ్ళని లెక్క లేక ఈ వంతుని చేస్తారు వాళ్ళు. జనసేన వాళ్ళందరూ కుమ్ముక్తులు కాక వాళ్ళ మూకులు లాగబట్టి వీళ్ళు ఇట్లా చేస్తున్నారు. జనసేన వాళ్ళకి సిగ్గుండాల ముందు. సామాను వేసుకుపోయారండి ఒక ఆటోకి, తాళాలు తీసుకుపోయారు.
సామాన్ మొత్తం తీసుకెళ్ళారు, తాళాలు కూడా తీసి తాళాలు కూడా వాళ్ళు వేసి
మా బావగారిది ఏంది ముగ్గురు ఫోన్లు ఫోన్లు తీసుకొని పోయారు.
ఫోన్లు తీసుకెళ్ళి ఫోన్లు లాక్కెళ్ళిపోయారు.